నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి ఈ మాసంలో సెప్టెంబరు అక్టోబర్లో కొన్ని కొన్ని గ్రహాల యొక్క సంయోగం వల్ల, మార్పుల వల్ల, ఆ వక్రగతిలో సంచారం చేయడం వల్ల మనకి ప్రతిసారి కొన్ని కొన్ని రాజయోగాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అది ఇప్పుడు మనకి ఈ యొక్క గ్రహణం తరువాత ఏర్ప అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి కదా గ్రహణం అయ్యాక. ఈ గ్రహాల త అంటే ఈ గ్రహాల యొక్క సంచారము గ్రహణం తర్వాత, చంద్రగ్రహణం తర్వాత అనగా ఏ సెప్టెంబరు ఏడవ తారీఖు తర్వాత మనకి ఆ గజకేసరి రాజయోగం అనేది ఏర్పడబోతోంది. అయితే ఇది ఎప్పుడు అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు, అంటే చాలా తక్కువ సమయమే. మళ్ళా అలా అని మనకి ఒక నెలల నెలల పాటు ఉండట్లేదు, చాలా తక్కువ సమయము. ఏడో సెప్టెంబర్ ఏడో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఒకటి వరకు మాత్రమే, అంటే కొన్ని రోజుల పాటు కొన్ని గ్రహాలు స్థానచలనాలు జరగడం జరిగింది. ఈ జరిగే క్రమంలో కొన్ని గ్రహాలు అంటే రాసుల్లోకి వారికి అత్యంత శుభప్రదం ఇవ్వడము, కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి తీవ్రమైన సంతాపము, ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు కలిగించే అవకాశం కనబడుతోంది. అయితే అవి ఏమిటి అని విశ్లేషణ తర్వాత చేసినప్పటికీ ఇప్పుడు మనకి సెప్టెంబర్ పద్నాలుగున ఇంకొక వారం రోజుల్లో మీ చంద్రుడు మిథున రాశిలోకి, అంటే ఈ గ్రహణం అయిన తర్వాత మిథున రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. అప్పుడు అక్కడ ఆల్రెడీ మనకి బృహస్పతి ఉండడం వల్ల ఈ యొక్క చంద్రుడు బృహస్పతి ఈ ఇద్దరూ కలిసి గజకేసరి రాజయోగాన్ని కలిగించబోతున్నారు. అంటే మనకి జ్యోతిష శాస్త్రంలో ఈ గజకేసరి రాజయోగం అనేది అత్యంత విశేషమైన రెండు పెద్ద పెద్ద యోగాలు కలిసినట్టు అంత ఫలితాన్ని ఇస్తుంది. గజము అంటే ఇంకా చెప్పక్కర్లేదు, జంతువుల్లో ఆ అత్యంత బలిష్టమైనది. మరి కేసరి అంటే జంతువులకు రాజు, సింహం కదా. సో వీళ్ళిద్దరూ కలిసినటువంటి అంటే రెండు పెద్ద పవర్ఫుల్ యానిమల్స్, రెండు పెద్ద పవర్ఫుల్ గ్రహాలు, అవి ఏమిటి? చంద్రుడు మరియు బృహస్పతి. వీళ్ళిద్దరూ కలిసి మనకి ఒక కొన్ని రోజుల పాటు ఈ యోగాన్ని కలగజేస్తున్నారు. అయితే ఇది అత్యంత శక్తివంతమైన అమోఘమైనటువంటి రాజయోగము. అయితే ఈ రాజయోగం మనకి ఏర్పాటు అయ్యేటప్పుడు చంద్రుడి యొక్క గ్రహస్థితి ఎలా ఉంటుంది అంటే కనుక సెప్టెంబర్ పదహారున చంద్రుడు మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు చాలా పవర్ఫుల్గా ఉంటాడనమాట. అంత క్రితం వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు రావడం కానీ, ఒడిదుడుకులు ఉండడం కానీ అలాంటివి ఏమైనా జరిగి ఉంటే కనుక ఈ సమయంలో అత్యంత ప్రభావితంగా మంచి మార్పులు తీసుకురాబోతున్నాడు. ఈ రెండు గ్రహాలు కలిసి కొంత సమయం పాటు మళ్ళా మారిపోతాయి. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి మళ్ళీ ఈ గ్రహాలు ఎక్కడికక్కడ చేంజ్ అవుతుంటాయి. అప్పుడు ఈ రాజయోగం అనేది మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఈ గజకేసరి రాజయోగం అంటే ఏంటి, ఎవరెవరికి ఎలా ఉంటుంది అనేది తెలియడం కోసం మీకోసం నేను ఇది ఈ చిన్ని ప్రయత్నాన్ని చేశాను. అయితే ఇది జ్యోతిష శాస్త్రంలో ఎలా ఉండబోతోందంటే కనుక, ఒక వ్యక్తి ఆ అత్యంత శక్తివంతుడుగాను, తర్వాత జ్ఞానవంతుడు, ధనవంతుడుగాను, రాజసమానమైనటువంటి విశేషమైన ప్రతిభను కనబరుస్తాడనమాట. అంటే చంద్రుడు ఈ బృహస్పతి ఇద్దరు కలిసి కొంత సమయం పాటు ఆ వ్యక్తిని, ఆ రాశిలో ఉండేవారిని విశేషమైన స్థాయికి తీసుకువెళ్తాడు. దాంతోపాటు గోచారంలో ఏర్పడినటువంటి, అంటే మరొక ముఖ్య విషయం అనమాట, గోచారంలో ఏర్పడినటువంటి సాధారణంగా సమాజంలో ప్రతికూలతలు ఉంటాయి కదా, ఆ ప్రతికూలతలు తొలగిపోయి సానుకూలమైన శక్తిని కూడా ఇవ్వడంతో పాటు ఆధ్యాత్మికం పట్ల ఆ వ్యక్తికి మంచి దానిలో నిష్ణాతులు అవ్వడము, దాని మీద మమకారము, మక్కువ కలగడము, ఇలాంటి ఆధ్యాత్మిక చింతనతో విశేషమైన ఫలితాన్ని పొందేటట్లుగా చేస్తున్నారు బృహస్పతి చంద్రుడు అనమాట. దీంతో పాటుగా మరొకటి ఏమిస్తున్నారు అంటే జ్ఞానము, ధనము, అదృష్టము ఇవి కూడా పెరిగేటట్టుగా, అది కూడా చాలా షార్ట్ స్పాన్ అన్నమాట. ఈ సమయంలో మీరు ఏం చేస్తే మరింత మంచి ఫలితాలు పొందుతారు అనేది నేను మీకు సవివరంగా తెలియజేస్తాను. అయితే ముఖ్యంగా చంద్రుడు, గురు ఈ ఇద్దరూ సంయోగం చెందడం వల్ల ఈ పితృకాల సమయంలో, అంటే మనకి పితృపక్షాలు మొదలయ్యే సమయము, అసలే పితృపక్షాలు విశేషమైన సమయము, దాంతోపాటు ఈ గురు చంద్రుల సంయోగము అత్యంత విశేషమైనది. దీంతో పాటుగా మరి ఒకటి ఏంటంటే ఈ సమయం కూడా ఇలా కలవడము యాదృచ్ఛికం అన్నమాట. కొన్ని సంవత్సరాల తరువాత ఇటువంటి విశేషమైన సంయోగం ఏర్పడుతోంది. అయితే ఆధ్యాత్మిక కోణంలో చూసినట్టయితే కనుక పితృపక్షంలో అంటే మేషాది ద్వాదశ రాశుల వారందరికీ కూడా పితృదేవతల యొక్క ఆశీర్వాదము ఈ సమయంలో దొరికే ఏర్పాటు జరుగుతోంది. ఈ సమయంలో పూర్వీకుల కొంతమందికి అంటే పితృదోషాలు ఉన్న వారికి విపరీతమైన ఆగ్రహం కలుగుతుంది. పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు లభించలేని పరిస్థితి కనబడుతుంది. అవి ఏ గ్ర రాసులు అనేది నేను తెలియపరుస్తాను. తర్వాత తర్పణాలు అంటే మీరు ఈ సమయంలో అన్ని రాసుల వాళ్ళు మీరు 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 జాతక విశ్లేషణ చూసుకోండి, ఎవరికి పితృదోషాలు ఉన్నాయి. మేషాది ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా ప్రతి మనిషికి జాతక చక్రంలో తెలుస్తుంది పితృదోషాలు అనేది. అది చెక్ చేసుకుని దీన్ని మీరు ఆ సమయంలో పిండ ప్రదానాలు, తర్పణాలు, బ్రాహ్మణులకి భోజనము, దానము ఇలాంటివి ఇస్తే కనుక ద్విగుణీకృతం అవుతుంది. అంటే రెండింతలు మీకు ఫలితం వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో చేసిన జపం కానీ, తపస్సు కానీ, దానం కానీ ఏదైనా సరే విస్తృతమైన పరిధిలో మీకు ఫలితాలు ఇవ్వబోతోంది. కా కాబట్టి ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. ఎందుకంటే ఈ సమయం మళ్ళా మళ్ళా మనకి వచ్చేది కాదు. యాదృచ్ఛికమో అదృష్టమో ఈ సమయాన్ని మనం ఈ సమయంలో పొందుతున్నాము. అయితే విద్య ఆర్థికంగాను, తరువాత సంతాన పరంగాను, ఆధ్యాత్మిక పరంగాను కూడా మనకి శుభశక్తులు పెరగడంతో పాటు విశేషమైన శక్తివంతమంగా మనం అవుతాం అన్ని రంగాల్లో కూడా. అయితే ఆ ముఖ్యంగా ఏంటంటే తదుపరి రాశి కుంభరాశి. ఈ రాశి వారికి ఈ గజకేసరి రాజయోగంలో విద్యార్థులకు చూసినట్టయితే వారి యొక్క ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఇది స్టూడెంట్స్కి గోల్డెన్ పీరియడ్ మీకు. దీంతో పాటు స్కాలర్షిప్స్ వస్తాయి, అవార్డ్స్ వచ్చే అవకాశం ఉంది. కొంతమంది విదేశాలకు కూడా, కొన్ని కొన్ని దేశాలకు మాత్రమే, అన్ని దేశాలకి కాదు, కొన్ని దేశాలకు మాత్రమే కొంతమందికి పర్మిట్ వచ్చేటట్టుగా కనబడుతోంది. అయితే ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వారికి మంచి ప్రమోషన్స్ రావడము, పేరు ప్రఖ్యాతలు పెరగడము, దీంతో పాటు కొత్త కొత్త పదవులు, చిన్న పదవులతో మొదలైన వాళ్ళు పెద్ద పదవులకు వెళ్ళేటట్టుగా గోచరిస్తోంది. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టినట్టయితే కనుక మీకు విశేషమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నాలు ఎవరైనా చేయాలనుకుంటే ఈ సమయాన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. గురువు మీకు చాలా అనుకూలంగా ఉన్నాడు. అయితే వ్యాపారస్తులకు ఈ రకంగా చూసినట్టయితే ఆరోగ్య పరిస్థితి ఎలా ఉండబోతోంది అంటే కనుక మానసిక అశాంతి, తర్వాత కుటుంబంలో గొడవలు, అల్లర్లు, కొంత డిస్టర్బెన్సెస్ రావడము, మీకు దేని మీదైనా విముఖ అంటే సుముఖత లేకుండా, ఇష్టం లేకుండా విముఖత, నిరాశ, నిస్పృహ రావడము, ఇలాంటి ఇబ్బందికరమైన వాతావరణం కుటుంబ పట్ల, కుటుంబంలో, కుటుంబం ద్వారా మీకు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఇంకా కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక అంత అనుకూలంగా కనిపించట్లేదు. ఈ విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకోవడంతో పాటు దానికి ప్రత్యామ్నాయ మార్గాలు వెతికే ప్రయత్నం చేయండి. అయితే పిల్లల వల్ల మీరు శుభవార్తలు వింటారు. పిల్లల ద్వారా మీకు సంతోషం కలిగే అవకాశం కనబడుతోంది. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక ప్రజల యొక్క మద్దతు మీకు సంపూర్ణంగా ఈ సమయంలో రావడంతో పాటు మీ యొక్క అధిష్టాన వర్గము మిమ్మల్ని ఒక కీలకమైన పదవికి నామినేట్ చేయడం కానీ, లేదా ఆ పదవిని మీకు ఇవ్వడం కానీ, లేదా ఏదైనా ఒక కీలకమైన అంశము మీతో చర్చించడం కానీ జరిగే అవకాశాలు కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మీకు చెప్పదగిన పరిహారము సరస్వతి అమ్మవారికి పూజ చేయడంతో పాటు విద్యార్థులకు మీ వంతు సహాయము చేసే ప్రయత్నం చేయండి. మీరు బాగా ధనికులైతే కనుక ఒక నలుగురు ఐదుగురు పిల్లలకి ఫీజు కట్టడమో లేదా బట్టలు ఇవ్వడమో ఇలాంటివి చేయండి. లేదు మీరు కొంచెము ఆ మధ్యతరగతి వాళ్ళు అయితే కనుక పుస్తకాలు కానీ పెన్నులు కానీ ఈ దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేయండి. లేదు ఇంకా దిగువ స్థాయిలో ఉండే వాళ్ళైతే కనుక వాళ్ళకి ఏదైనా మంచి పదార్థాన్ని, పళ్ళు కానీ, లేదా అంటే ఒక పళ్ళే బెస్ట్. మిగతా ఆర్టిఫిషియల్ ఏవి కొనకుండా పళ్ళను కానీ, లేదంటే పెరుగన్నాన్ని కానీ, లేదంటే మీకు స్థామ స్తోమతను బట్టి ఇచ్చుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇది స్థాయి వారిగా చెప్పాను కాబట్టి అదే ప్రకారంగా మీరు చేసుకోండి. అయితే మీకు ఒక మంత్రజపం ఇస్తాను. దీన్ని మీరు ఈ ఈ గజకేసరి రాజయోగం ఉన్నంత కాలము ఈ మంత్రాన్ని చేసుకోండి. ఓం సర్వసిద్ధి ప్రదాయిన్యై నమః. దీన్ని మీరు నూట ఎనిమిదికి తక్కువ కాకుండా ఎక్కువ మీ ఇష్టం ఎన్నైనా చెప్పుకుంటే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. నమస్తే. ఈ సమయంలో మనకి ఈ పితృపక్ష గజకేసరి రాజయోగము ఆ ప్రతి రాశి వాళ్ళకి ఏదో ఒక రకంగా అన్ని రంగాల వాళ్ళకి కొంతమందికి మంచి, కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తోంది. అయితే శుభ ఫలితాలను కూడా కొన్ని రాశుల వాళ్ళకి ఇచ్చింది. ఆ రాశుల వాళ్ళు ఏంటి అనేది ఓవరాల్గా మీకు నేను చెప్తాను. ఆ పరిహారాలు మాత్రం అందరూ చేసుకోవాల్సిందే, ఇందులో ఎగ్జెప్షన్ లేదు. అయితే ముఖ్యంగా మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, కుంభ ఈ రాశుల వాళ్లకు మంచి అవకాశము, అత్యంత అనుకూలంగా ఉండే అవకాశం గోచరిస్తోంది. ఇది మొత్తంగా ఈ సమయంలో ఏర్పడే గజకేసరి రాజయోగ యొక్క ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి చెప్పడం జరిగింది. పరిహారాలు పాటించుకొని ఆ యోగాన్ని సంపూర్ణంగా మీరు దక్కించుకోవాలని కోరుకుంటూ నమస్తే.